అండి, welcome to my channel. ఈరోజు నేను గోధుమ పిండితో పప్పు చెగుడులు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికన్నా ముందు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ పప్పు చెగుడులు ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకున్నాను. ఈ పచ్చిశనగపప్పుని 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత నానిన తర్వాత వాటర్ అంతా వంపేసి దీన్ని తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని తడిపోయేలాగా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిగ్గా సరిపోతుంది. వాటర్ అందులోకి ఒక టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదే టైంలో ఉప్పు సరిపోయింది లేదు అన్నది మనం టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. అలాగే కలర్ కోసం ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ వేసాను. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇలా తెరల కాగుతూ మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఈ గోధుమ పిండిని ఒక కప్పు గోధుమ పిండిని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకొని గరిటెతో కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసి కలపడం వల్ల పిండికి వాటర్ బాగా పడుతుంది, పిండి బాగా కుక్ అవుతుంది. ఈ వేడి వాటర్లో పిండి వేయడం వల్ల సగం ఇక్కడే మనకి పిండి కుక్ అవుతుందన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి గరిటెతో మొత్తం కలిసేలాగా. ఇలా కలుపుకొని కాస్త చల్లారే వరకు మూత పెట్టుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని మనం ముద్దలాగా చేసేసుకోవాలి. చేతికి కొంచెం వాటర్ని అప్లై చేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం స్మూత్గా ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కలుపుతూ ఒక ముద్దలాగా చేసుకోవాలి. మనం చపాతీ కోసం ఏ విధంగా అరచేతితో ప్రెస్ చేస్తూ పిండిని కలుపుతామో అలా కలుపుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. వేరొక బౌల్లోకి తీసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మూత పెట్టకపోతే తడారిపోతుంది. తడారకుండా దీనిపైన మూత పెట్టి ఉంచాలి. ఇది పక్కన పెట్టిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అవుతున్నప్పుడే చెగోడలను ప్రిపేర్ చేసుకుందాం. చిన్న పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి పైన మరలా మూత పెట్టే ఉంచండి. ఈ పిండి ముద్దని ఒక చపాతీ పీట మీద కానీ లేదంటే ఒక ప్లేట్ పైన కానీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా రోల్ చేసుకోండి. ఇలా కొంచెం లావుగా ఉండేటట్లు చేసుకుంటే పప్పు బాగా పడుతుంది. ఇప్పుడు శనగపప్పుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా చేత్తో ఇలా ప్రెస్ చేస్తే దీనికి బాగా అంటుకుంటుంది. ఇలా పప్పుని దీనికి అంటించిన తర్వాత చెగోడిలాగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవడమే. ఇదే విధంగా మిగతా పిండిని అంతటిని కూడా మూత పెట్టుకొని కొంచెం కొంచెంగా తీస్తూ ఇలా చేసుకొని పప్పుని దీనికి అంటించుకొని ఇలా చెగోడిలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా చెగోడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
మొత్తం అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకేసారి మొత్తం అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా నేను కొన్ని పెద్ద సైజు, కొన్ని చిన్న సైజు చేసుకున్నాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ప్రిపేర్ చేసుకోండి. ఈలోపు ఆయిల్ హీట్ అయి ఉంటుంది కదా, ఆయిల్ హీట్ అవ్వగానే సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేయాలి. పెట్టేసి ఇలా చెగోడీలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సిమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చెగోడీలు మొత్తం పూర్తిగా ఫ్రై చేయాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఇవి సరిగ్గా కుక్ అవ్వవు, క్రిస్పీగా రావు. మొత్తం కొంచెం టైం పడుతుంది కానీ మనం సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టే దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలాగా రెండు వైపులా టర్న్ చేసుకొని నెమ్మదిగా మొత్తం వీటిని బాగా ఫ్రై ఇలా నురగలా వస్తున్నాయంటే ఇవి ఇంకా సరిగా ఫ్రై అవ్వలేదన్నమాట. నురగలాగా ఏమీ రాకుండా చూడండి, ఇలా అయిపోతే ఇవి బాగా ఫ్రై అయిపోయినట్టు. అలా కూడా మీకు తెలియకపోతే ఒక చెగోడిని తీసి విరిచి చూడండి, మీకు తెలిసిపోతుంది. ఇలా నురగలా రాలేనప్పుడు వీటిని నూనె నుంచి తీసేసి ప్లేట్లో వేసేసుకోవాలి. మొత్తం అన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా చెగోడీలన్నింటినీ ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ చెగోడీల్ని చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని విరిచి చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీకు సౌండ్ కూడా తెలుస్తుంది చూసారా. ఎంత క్రిస్పీగా రావాలంటే నేను చెప్పిన కొలతలతో మీరు గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తే చెగోడీలు చాలా బాగా వస్తాయి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి. Thanks for watching.